రవ్వ దోశలను టేస్టీ అండ్ క్రిస్పీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. దోశ బ్యాటర్ కలుపుకోవడానికి కావలసిన పదార్థాలు: మూడు గరిటెడ్లు బియ్యం పిండి, గరిటెన్నర గోధుమ నూక, గరిటెడు మైదా, పచ్చిమిర్చి, అల్లం, వాము, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు దోశ బ్యాటర్ని కలుపుకుందాం. ఇందాకలా చూపించిన అల్లం పచ్చిమిర్చిని నేను ఇలా మిక్సీ చేసుకొని పెట్టుకున్నానండి. బియ్యం పిండి, గోధుమ నూక, మైదా, దంచుకున్న అల్లం పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, వాము. వాము వల్ల డైజెషన్ బాగా అవుతుంది. రుచికి సరిపడా ఉప్పు. ఒకసారి కలుపుకుందాం వీటన్నిటిని. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకుందాం. ఒకేసారి నీళ్లు పోసుకోవద్దండి, కొంచెం కొంచెం చూసుకొని పోసుకోండి. నాకు ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రానే పడ్డాయండి. నేను తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ వాటర్ నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇగోండి, చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో చక్కగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ ఎంత నానితే అంత బాగా వస్తాయి దోశలు. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ అయినా రెస్ట్ ఇస్తే బాగా వస్తాయి దోశలు. మనం కలుపుకున్న బ్యాటర్తో దోశలు ఎలా వచ్చాయి అనేది ఒకసారి చూడండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని దాని మీద దోశ చక్కగా పోసుకోవాలండి. గ్యాప్స్ని ఫిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన అలా కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల దోశ అనేది కిందన అంటుకోకుండా పేపర్లా వచ్చేస్తుంది. ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే బాగా కుక్ అవుతుంది. చూసారు కదండి దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో. మనం అట్లకర్రతో తీయకముందే దోశ అనేది పేపర్లా పైకే వచ్చేసింది. చూసారుగా. నేను చెప్పిన క్వాంటిటీతో మీరు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటే మీకు దోశలు ఇలా క్రిస్పీ అండ్ టేస్టీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ దోశని మనం ప్లేట్లోకి చక్కగా సర్వ్ చేసుకుందాం. మేము ఇక్కడ రవ్వ దోశల్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకున్నామండి. పల్లి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీరు కూడా మేము చూపించిన కొలతలతో రవ్వ దోశలను చక్కగా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయనేది మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.